అందరికీ నమస్కారం. జై జీవన్. నేను త్రీ జే ప్రవీణ్. ఈనాడు ఒక ఆసక్తికరమైనటువంటి సమాచారంతో మీ ముందుకు వచ్చాను. దళిత సమాజంలో పుట్టి, ఎస్సీ సామాజిక వర్గంలో, ఒక హరిజన సామాజిక వర్గంలో పుట్టి అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ రంగంలో మొట్టమొదటి దళిత అంతర్జాతీయ క్రికెటర్గా ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా స్థాయిలో దేశ ప్రతిష్టని పెంచాలి అని చెప్పి తన క్రికెట్ పోరాటంతో నిరూపించినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి మహానుభావుణ్ణి ఈరోజు మీకు పరిచయం చేస్తాను. ఆయనే Palwankar Baloo, the first Dalit international cricketer of the world, మొట్టమొదటి భారతదేశ దళిత అంతర్జాతీయ క్రికెటర్. ఆయన చాలా సాదాసీదా దళిత సమాజంలో కుటుంబం నుంచి పుట్టి అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్తో కూడా సామాజిక విప్లవం చేయొచ్చు, అంటరానితనము వివక్ష మీద క్రీడలతో కూడా సామాజిక ఉద్యమం చేసి సమానత్వం వైపు ప్రయాణించవచ్చు అనే సందేశాన్ని ప్రపంచానికి తెలియచెప్పినటువంటి ఒక మహా పోరాట యోధుడు palwankar baloo. ఆయన మహారాష్ట్రలో చమార్ కుటుంబంలో, అంటే చర్మకార కుటుంబము ఏదైతే మనం తెలుగు రాష్ట్రాల్లో మాదిగా అని చెప్పుకుంటున్నామో ఆ సమాజం నుంచి ఒక సాధారణ పేద కుటుంబం నుంచి పుట్టాడు ఆయన. ఆయన తండ్రి గారు బ్రిటిష్ గవర్నమెంట్లో, బ్రిటిష్ ఆర్మీలో ఒక సాధారణ సైని సైనికుడిగా ఉన్నారు. సో palwankar baloo చిన్నతనంలో స్కూల్ విద్య అభ్యసించ అభ్యసిస్తున్న సమయంలోనే palwankar palwankar baloo గారి తండ్రి గారు బాలు గారిని బ్రిటిష్ బ్రిటిషర్లు అందరూ కూడా అధిక బ్రిటిష్ అధికారులు అందరూ కూడా ఫస్ట్ క్లాస్ గేమ్గా ఆడుతున్నటువంటి క్రికెట్ స్టేడియంలో palwankar baloo గారిని ఒక కూలీగా నియమించడం జరిగింది. అంటే తండ్రి గారు పాపం రోజు గడక రోజులు గడవక ఆనాడు ఆర్థికంగా కుటుంబానికి ఎంతో కొంత చేదోడు వాదోడుగా అండగా ఉంటుందనే ఉద్దేశం మీద palwankar baloo గారి తండ్రి గారు ఈ క్రికెట్ స్టేడియంలో, బ్రిటిషర్లు ఆడుతున్నటువంటి క్రికెట్ స్టేడియంలో పిచ్చు శుభ్రపరిచే ఒక కూలీగా ఆయన్ని పనికి పెట్టడం జరిగింది. కూలీగా నెలకు మూడు రూపాయలు జీతానికి ఆయన ఆ పనికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. సో ఆ కూలీగా పిచ్చు శుభ్రం చేస్తూ ఆ బ్రిటిషర్లు క్రికెట్ ఆడుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి చూస్తూనే గేమ్ నేర్చుకొని అక్కడ ఖాళీ సమయంలో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. ప్రాక్టీస్ని గమనించినటువంటి ఒక వ్యక్తి, బ్రిటిష్ అధికారి జేసీ గ్రెగ్ అనే ఒక బ్రిటిష్ అధికారి, తను ఖాళీగా ఉండే సమయంలో ఈ palwankar baloo గారిని పిలిపించుకొని బౌలింగ్ చేయించేమనేవాడు చేయమనేవాడు. జేసీ గ్రెగ్ బ్యాటింగ్ ఆడుతూ ఉంటే బాలు బౌలింగ్ చేస్తూ ఉండేవాడు. జేసీ గ్రెగ్ తన ప్రాక్టీస్ తన బ్యాటింగ్ ప్రాక్టీస్ కోసం ఈ పిల్లాడిని పల్వంకర్ బాలుని వాడుకుంటూ బౌలింగ్ చేయించుకుంటూ ఉండేవాడు. palwankar baloo ఒక అవకాశంగా తీసుకొని ఆ బౌలింగ్లో కూడా అద్భుతమైన ప్రతిభ కనబరిచేవాడు. మొదటిసారిగా జేసీ గ్రెగ్కి బౌలింగ్ చేసేటప్పుడు బాలు వేసినటువంటి ఆ ఆరు బంతుల్లో మూడు బంతులు వికెట్ వైపు దూసుకెళ్ళాయి. అంటే వేసిన ఆరు బాల్లో మూడు బంతులకి మూడు బంతులు జేసీ గ్రెగ్ అవుట్ అయ్యాడు. సో ఈ విధంగా అప్పుడు ఆ జేసీ గ్రెగ్ దృష్టిని ఆకర్షించాడు palwankar baloo. ఆయనతో రెగ్యులర్గా బౌలింగ్ ప్రాక్టీస్ చేయటం, ఈ జేసీ గ్రెగ్ ఏమో బ్యాటింగ్ చేయటం, సో ఈ విధంగా బౌలింగ్లో అద్భుతంగా ప్రాక్టీస్ చేయడానికి అవకాశం రావటం, బౌలింగ్ ప్రతిభని మెరుగు మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఇలా బ్రిటిషర్లు అందరూ కూడా ఆడుతున్న ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో, ఆ అధికారులందరూ కూడా క్రికెట్ ఆడుతూ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో జేసీ గ్రెగ్ గారి ప్రోద్బలంతో ఆ బ్రిటిషర్లతో కూడా ఈ palwankar baloo గారు ఆడటం మొదలుపెట్టాడు. సో ఇలా ఆడుతున్న క్రమంలో అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రతిభ కనబరుస్తూ ఉండేవాడు. చాలా అద్భుతంగా వికెట్లు తీసేయటం, ఈ బ్రిటిష్ అధికారులు బ్యాట్స్మెన్లందరినీ కూడా చాలా తొందరగా అవుట్ చేయటం, ఈ వికెట్లు తీసే ఈ ప్రతిభ అంతా కూడా నెమ్మదిగా బ్రిటిష్ అధికారులు ఆ నోట ఈ నోట మారుమోగిపోతూ ఉండేది. అక్కడి నుండి బ్రిటిష్ అధికారుల నుంచి నెమ్మదిగా ఈ మహారాష్ట్ర వీధులంతా కూడా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా palwankar baloo గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు అనమాట. అంటే ఆయన ప్రతిభ చుట్టూ మహారాష్ట్ర చుట్టుపక్కల పూణే ఆ గ్రామాలన్నీ కూడా విస్తరించిందనమాట. మొట్టమొదటిసారిగా ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడే అవకాశం రావడం జరిగింది. అంటే ఆనాడు క్రికెట్ అనేది ఎలా అంటే భారతదేశంలో మత ప్రాతిపదికన కూడా ఆడేవారు. అంటే బ్రిటిషర్లకి ఒక టీము, అలాగే పార్సీలకి ఒక టీము, అలాగే ముస్లింలకి ఒక టీము, అలాగే హిందువులకి ప్రత్యేకంగా ఒక టీము అనేది ఉండేది. సో ఈ విధంగా హిందువుల తరపున palwankar baloo గారు ఆడాలని చెప్పి ఆనాడు కొంత కొంత చాలామంది భారతీయ క్రికెట్ అభిమానులు కోరుకోగా, అయితే ఈ ఈయన ఈయనకి ఎంత ప్రతిభ ఉన్నప్పటికీ కూడా మహారాష్ట్రలో కొంతమంది మరాఠా బ్రాహ్మణులు ఆయన హిందువుల తరపున క్రికెట్ ఆడకూడదని చెప్పి నియమం పెట్టారు. అయితే అప్పుడు ఈ నియమాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వాళ్ళలో మహారాష్ట్రలో ఉన్నటువంటి దళితులతో పాటుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు కూడా palwankar బాలుకి అండగా నిలిచారు. మరాఠా బ్రాహ్మణులతో తెలుగు తెలుగు బ్రాహ్మణులు కూడా సైద్ధాంతిక పోరాటం చేసి palwankar baloo గారు హిందూ టీం తరపున ఆడే విధంగా వీళ్ళు సహాయ సహకారాలు అందించారు. సో ఆ విధంగా హిందూ టీంకి palwankar baloo గారు ఆడటం జరిగింది మొట్టమొదటిసారిగా. సో ఇక్కడ ఈ నాలుగు టీముల్లో British team, Parsi team, Muslim team, అలాగే హిందూ టీం, ఈ నాలుగు టీముల్లో ఆ సీజన్లో బ్రిటిషర్లు, హిందువులు ఫైనల్కి వెళ్ళడం జరిగింది. ఈ సీజన్లో బ్రిటిషర్లతో ఆడినటువంటి ఒక మ్యాచ్లో మొదట హిందూ టీము రెండు వందల నలభై రెండు స్కోర్ చేసింది. అయితే అదే మ్యాచ్లో palwankar baloo గారు బౌలింగ్ ప్రతిభ కారణంగా బ్రిటిష్ టీము కేవలం నూట తొంభై ఒకటి తొంభై ఒకటి రన్స్ మాత్రమే, అంటే నూట తొంభై ఒకటి రన్స్కి మాత్రమే ఆల్అవుట్ అయ్యింది. సో అత్యద్భుతమైన ప్రదర్శనతో, బౌలింగ్ ప్రదర్శనతో ఆ బ్రిటిష్ టీంని, బ్రిటిష్ బ్యాట్స్మెన్ అందరినీ కూడా పెవిలియన్ బాట పట్టించాడు palwankar baloo. So అలా దాని తరువాత జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో ప్రత్యేకంగా ఈ ఫైనల్ మ్యాచ్ ఆధారంగానే మనకి లగాన్ అనే సినిమా కూడా తీయటం జరిగింది. సో బ్రిటిషర్లతో ఈ హిందూ టీం ఆడినటువంటి ఆ ఫైనల్ మ్యాచ్ నిజంగా దేశవ్యాప్తంగా ఆనాటి కాలంలో సంచలనంగా మారిపోయింది. సో ఆ సెకండ్ ఇన్నింగ్స్లో ఫైనల్ మ్యాచ్ ఏదైతే జరిగిందో ఆ మ్యాచ్లో హిందూ టీము రెండు వందల పదకొండు రన్స్ కొడితే బ్రిటిష్ టీంని కేవలం నూట రెండు రన్లకే ఆల్అవుట్ చేశాడు palwankar baloo. సో ఆ ఇన్నింగ్స్లో palwankar baloo ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి బ్యాట్స్మెన్లు, బ్రిటిష్ బ్యాట్స్మెన్లని మొత్తం ఐదుగురిని పెవిలియన్ బాట పట్టించాడు. చాలా అత్యల్ప స్కోర్కే పెవిలియన్ బాట పట్టించాడు. సో ఆ విధంగా ఆ మ్యాచ్, ఆ సిరీస్ విన్ అవటంలో, హిందువులు విన్ విన్ అవటంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర, భూమిక పోషించాడు palwankar baloo. సో ఈ అద్భుతమైనటువంటి ప్రతిభ ఆనాడు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. మహారాష్ట్ర నుంచి మిగిలిన రాష్ట్రాల వరకు కూడా ఈ ప్రతిభ ఈ ప్రతిభ palwankar baloo యొక్క గొప్పతనం అనేది మారుమోగిపోయింది అనమాట. ప్రతిభని ఆ నోట ఈ నోట విన్న బా బాలగంగాధర్ తిలక్ గారు స్వయంగా palwankar baloo గారిని దగ్గరికి వచ్చి ఆయన ప్రోత్సహించి ఆనాడు palwankar baloo సాధించినటువంటి ఆ విజయాన్ని మహారాష్ట్ర వీధుల్లో palwankar baloo గారిని ఏనుగు అంబారీ మీద ఎక్కించి మహారాష్ట్ర వీధి అంత అంతటినీ కూడా ఊరేగింపుగా తిప్పారు బాలగ బాలగంగాధర్ తిలక్. సో అంత గొప్పగా ఒక దళిత జాతి, ఒక మాదిగ సామాజిక వర్గం నుంచి, ఒక చర్మకార సామాజిక వర్గం నుంచి పుట్టినటువంటి ఒక క్రీడాకారుడు అంత అద్భుతంగా బ్రిటిష్ అధికారులతో పోరాడి గెలిచి వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించినటువంటి ఆ ఖ్యాతిని గుర్తు చేసుకుంటూ ఆయన ఆయన దాన్ని ఉత్సాహపరుస్తూ బాలగంగాధర్ తిలక్ గారు ఆనాడు palwankar బాలుని సన్మానించడం జరిగింది. సో దాని తర్వాత మరి బాలు palwankar baloo గారు అందిపుచ్చినటువంటి అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకుంటూ అద్భుతమైన రీతిలో తన ప్రతిభని కనబరుస్తూ లండన్లో కూడా ఒక సీజన్లో అద్భుతమైనటువంటి అత్యద్భుతమైన ప్రతిభ కనబరిచారన్నమాట. సో అప్పుడు ఆ లండన్లో ఆయన కనబరిచినటువంటి ప్రతిభ, ఆయన వేసినటువంటి బౌలింగ్ తీరుకు లండన్ వాసులందరూ కూడా ముగ్ధులైపోయి నిజంగా బ్రిటన్ అధికారులు కూడా అందరూ కూడా అక్కడ క్రికెట్ అధికారులు కూడా ఆయన్ని palwankar baloo గారిని మా దేశం తరపు నుంచి ఆడండి, మీరు మీకు సముఖమైన ప్రముఖమైనటువంటి స్థానము గౌరవం మేము ఇస్తాము, మా వైపు నుంచి మీరు మా టీంలో మా లండన్ టీము బ్రిటిష్ టీం నుంచి మీరు ఆడండి అని చెప్పి ఆహ్వానం పంపిస్తే ఆ ఆహ్వానాన్ని palwankar baloo గారు చాలా సున్నితంగా తిరస్కరించారు. తిరస్కరించి ఆనాడు తన దేశభక్తిని ఎలుగెత్తి చాటాడు palwankar baloo. అంటే ఇక్కడ నా దేశ ప్రజలైనటువంటి నా వాళ్ళు నన్ను దూరంగా ఉంచారు, నన్ను వెలివేశారు అని చెప్పి ఆనాడు ఆయన బాధపడలేదు. నన్ను దూరంగా పెట్టారు, నా దేశంలో ఉన్నటువంటి మనుషులే, నా అగ్రవర్ణ నా నా నాతో ఉన్నటువంటి అగ్రవర్ణ సమాజం అంతా కూడా నన్ను దూరంగా పెట్టింది, నేను ఆడుతున్న సమయంలో కూడా నాకు సరైనటువంటి వసతి సౌకర్యాలు ఇవ్వలేదు, లేకపోతే నన్ను దూరంగా ఉంచారు అనే ఉద్దేశం మీద వెళ్ళి బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళకి సంఘీభావం తెలిపి బ్రిటిష్ వాళ్ళ గూటిలో చేరిపోలేదు ఆయన. బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని కూడా కాలి గోటితో తన్ని నిజంగా చెప్పాలంటే తన దేశభక్తిని ఎలుగెత్తి చాటాడు. ఆయన కూడా భయంకరమైనటువంటి వివక్ష, క్రికెట్ ఆడుతూ కూడా వివక్షను అనుభవించాడు. ఆయన మ్యాచ్లో ఆడుతున్న సమయంలో ఆయన ప్రతి ఆయన్ని ఈ అగ్రవర్ణ బ్యాట్స్మెన్లు, అగ్రవర్ణ క్రీడాకారులు ఎవరైతే క్రికెటర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా దగ్గరికి రానిచ్చేవారు కాదు. ఆయనతో పాటు కలిసి భోజనం చేసే, వాళ్ళతో పాటు కలిసి భోజనం చేసే అవకాశం కూడా ఈయనకి లేదు. ప్రత్యేకంగా వేరే కంచంలోని వేరే గ్లాసులో మంచినీళ్ళు తాగేవారు, భోజనం చేసేవాడు palwankar baloo ప్రత్యేకంగా. సో అందరితో కలిసి భోజనం చేసే అవకాశం కూడా లేదు. మరి అలాంటి వివక్షను అనుభవించి కూడా బ్రిటిషర్లు దాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళ టీం వైపు ఆడమని palwankar baloo గారిని ప్రోత్సహిస్తే, సో ఆ అవకాశాన్ని కూడా తృణప్రాయంగా వదిలిపెట్టి తన దేశభక్తిని, జాతీయవాద భావాన్ని ఆనాడే palwankar baloo గారు లండన్లో ఎలుగెత్తి చాటారు. ఈ విధంగా పంతొమ్మిది వందల ఆరు నుంచి పంతొమ్మిది వందల ఇరవై వరకు కూడా దాదాపు పదిహేను సంవత్సరాలు అంతర్జాతీయ క్రికెట్లో ఆయన అత్యద్భుతమైన ప్రతిభ కనబరిచాడు. పది వికెట్లు కూడా ఆడ తీసినటువంటి ఇన్నింగ్స్లు దాదాపు ఎనిమిది ఉన్నాయి. అండ్ అలాగే లండన్లో ఆ సీజన్లో ఆయన ఆడినప్పుడు మొత్తం టోటల్ సిరీస్లో నూట పద్నాలుగు వికెట్లు తీశాడు ఆయన. సో అంత అంత అద్భుతమైనటువంటి ప్రతిభని కనబరిచాడు అనమాట. అంటే ఒక సాధారణ దళిత కుటుంబంలో పుట్టి అందిపుచ్చిన అవకాశాలన్నింటినీ కూడా వినియోగించుకొని ఏ విధంగా ప్రతిభ ద్వారా అంతర్జాతీయ స్థాయికి మనం ఎదగొచ్చు అని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి palwankar baloo. ఇలాంటి వ్యక్తుల్ని మనం అందరం ఎందుకు ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్గా ప్రేరణగా తీసుకొని ముందుకు వెళ్ళలేము?
అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సో ఇక్కడ క్రికెట్ అనంతరము palwankar baloo చాలా ఉధృతంగా స్వాతంత్ర ఉద్యమంలో కూడా తన పాత్ర వహించాడు. స్వాతంత్ర ఉద్యమంలో గాంధీ ముఖ్యంగా గాంధీయ భావజాలంతో ఆయన ఇన్స్పైర్ అయ్యి గాంధీయవాద భావన భావనలతో స్వాతంత్ర ఉద్యమంలో చాలా కీలకమైనటువంటి పాత్ర వహించాడు. క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ, దానికి ముందు సైమన్ గోబ్యాక్ నినాదంలో కానీ అనేక ఉద్యమాలు స్వయంగా గాంధీ గారితో కలిసి palwankar baloo గారు చాలా అద్భుతమైన పోరాటాన్ని, స్వాతంత్ర ఉద్యమ పోరాటాన్ని మనకు అందించారు. అయితే ఇక్కడ అంబేద్కర్ గారితో palwankar baloo గారికి కొన్ని సైద్ధాంతిక విభేదాల గురించి మనం మాట్లాడుకోవాలి. సో ఆనాడు అంబేద్కర్ గారు గాంధీ గారిని వ్యతిరేకిస్తూ సెపరేట్ ఎలక్టొరేట్ కోరుకోగా, ఆ సెపరేట్ ఎలక్టొరేట్ని గాంధీ గారితో పాటుగా palwankar baloo గారు కూడా వ్యతిరేకించారు. సో ఎందుకంటే దానికి ముందు మనం ఒక ఘట్టం, చరిత్రలో జరిగినటువంటి ఘట్టం కూడా మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే palwankar baloo గారు స్వాతంత్ర ఉద్యమంలో భాగంగా ఉండేటప్పుడు అనేక సందర్భాల్లో హిందూ సమాజాన్ని కలుపుకుంటూ హిందువులతో కలిసి స్వాతంత్ర నినా ఉద్యమ నినాదాలను చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే జాతీయవాద భావనలతోనే స్వాతంత్ర ఉద్యమంలో అందరూ అందరినీ కలుపుకుంటూ పోతూ స్వాతంత్ర ఉద్యమంలో ఆయన పాత్ర వహించాడు. సో ఆ విధంగా అప్పుడు సెపరేట్ ఎలక్టరేట్ టైంలో అంబేద్కర్ గారితో విభేదించి ఎస్సీలు ఈ దేశంలో భాగమే, సో అంటరానితనము, వివక్ష ఏదైతే సామాజిక వెనుకబాటుతనం ఉందో దాన్ని రాజకీయ కోణంలో మనం చూడకూడదు, దానికి వేరే రకంగా వేరొక రకంగా మనము మార్గాలను అన్వేషించాలి. చాలా ఉధృతమైనటువంటి వాతావరణంలో అంటరానితనము, వివక్ష, సామాజిక మార్పుకు సంబంధించినటువంటి పోరాటాలు మనం చెయ్యాలి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో అయితే ఇక్కడ పూనా ప్యాక్ట్, దాని తర్వాత మనకి పూనా ప్యాక్ట్ వచ్చింది. అంటే సెపరేట్ ఎలక్టరేట్ కంటే పూనా ప్యాక్ట్ ద్వారా దళితులకు వచ్చినటువంటి అవకాశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సో దాన్ని చేసి నిరూపించినటువంటి వ్యక్తి palwankar baloo గారు. సో ఆ విధంగా ఆనాడు ఏదైతే దళిత సమాజాన్ని, ఎస్సీ సమాజాన్ని హిందూ హిందూ సమాజం నుంచి, సో అయితే ఇక్కడ పూనా ప్యాక్ట్, దాని తర్వాత మనకి పూనా ప్యాక్ట్ వచ్చింది. అంటే సెపరేట్ ఎలక్టరేట్ కంటే పూనా ప్యాక్ట్ ద్వారా దళితులకు వచ్చినటువంటి అవకాశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సో దాన్ని చేసి నిరూపించినటువంటి వ్యక్తి palwankar baloo గారు. సో ఆ విధంగా ఆనాడు పోరాటం, వాటిని పోరాటంతో మనము అధిగమించాలి, జయించాలి అని చెప్పి ఒక బలమైనటువంటి సందేశాన్ని ఆనాటి దేశ ప్రజలకి ఆయన. సో ఆ విధంగా అంబేద్కర్ గారిని సెపరేట్ ఎలక్టరేట్ సమయంలో వ్యతిరేకించడం జరిగింది. దాని తర్వాత ఇంకొక సమయంలో కూడా అంబేద్కర్ గారిని palwankar baloo గారు వ్యతిరేకించడం జరిగింది. అది ఎప్పుడంటే అంబేద్కర్ గారు నేను హిందూగా పుట్టాను కానీ హిందూగా చావను అనే ఉద్దేశంతో మతమ మతము బౌద్ధం వైపు వెళ్తున్నప్పుడు palwankar baloo గారు చాలా తీవ్రమైనటువంటి విధానంతో ఆ చర్యని ఖండించారు, వ్యతిరేకించారు. మతం మారటం అనేది ఒక పిరికి పందల చర్యగా palwankar baloo గారు ఆనాడు వ్యాఖ్య చేశారు. ఈ వ్యాఖ్య కూడా ఆ రోజు ఆనాటి కాలంలో చాలా సంచలనం కూడా సృష్టించింది. అంటే ఆ వ్యాఖ్యకి వెనకాతల ఉన్నటువంటి భావాన్ని పూర్తిగా మనం అర్థం చేసుకుంటే, ఆ సిద్ధాంతాన్ని పూర్తిగా కనుక మనం ఆకలింపు చేసుకునే అవకాశం ఉద్యమం చేస్తే కనుక ఖచ్చితంగా మనం ఒక బలమైనటువంటి సామాజిక మార్పుని మనం చూడొచ్చు. అదేంటంటే ఆయన ఉద్దేశంలో ఆయన చెప్తాడు, palwankar baloo గారు చెప్తారు, మనం ఎక్కడైతే పోగొట్టుకున్నటువంటి ఆత్మగౌరవం ఉందో ఆ పోగొట్టుకున్న ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్న చోటే చాలా ధైర్యము తెగింపుతో సామాజిక ఉద్యమం చేసి మనము అదే హిందూ సమాజంలో అదే హిందూ సమాజం నుండి మనం సాధించాలి, ఆ వివక్ష మీద అంటరానితనం మీద మనం గెలుపు సాధించాలని చెప్పి ఒక బలమైనటువంటి నినాదాన్ని ఆనాడు ఆయన వెలుగెత్తి చాటాడు అనమాట. సో ఈ విధంగా ఒక అద్భుతమైనటువంటి పోరాట పటిమ కలిగినటువంటి దళిత సమాజం నుంచి పుట్టి మనం సాధించలేనిది ఏమీ లేదు, అందిపుచ్చినటువంటి అవకాశాల్ని వినియోగించుకొని ఒక అద్భుతమైనటువంటి స్థానంలో మనం నిలబడవచ్చు అని చెప్పి ఒక సందేశాన్ని, బలమైన సందేశాన్ని ఈ దేశవ్యాప్తంగా ఆయన palwankar baloo గారు మనందరికీ కూడా, దౌర్భాగ్యం కొద్దీ ఇప్పటి కాలంలో ఇలాంటి palwankar బాలులు మనకి దళిత వాడల్లో అనేక మంది ఉన్నారు. చాలా నిర్భాగ్యులుగా ఈనాడు ఎలాంటి అవకాశాలు లేక జీవితాలు వెళ్ళబూస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో మాదిగ వాడల్లో కానీ దళిత వాడల్లో మనం చూస్తే అనేక మంది ప్రతిభావంతులు క్రీడా రంగంలో, ప్రత్యేకంగా క్రికెట్ రంగంలో, కబడ్డీ రంగంలో కూడా అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి వనరులు లేవు, రావా ఉండాల్సినటువంటి వనరులు లేవు, అలాగే ఇయ్యాల్సినటువంటి ప్రోత్సాహం కూడా అందకపోవడం వలన వాళ్ళు చాలా సాధారణంగానే మిగిలిపోతూ ఉన్నారు అన్నమాట. సో వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి కనుక అవకాశాలు, అలాగే పరిస్థితులు, ప్రోత్సాహం కనుక అందించగలిగితే ఖచ్చితంగా వాళ్ళు palwankar baloo గారి రీతిలో ఖచ్చితంగా దళిత సమాజంలో పుట్టి కూడా మరో సచిన్, మరో ధోనిగా అద్భుతంగా రాణించగలరు అని చెప్పి మనం చెప్పవచ్చు. అయితే ఈ బాధ్యత తీసుకోవాల్సినటువంటిది ఎవరంటే ప్రభుత్వాలు ఈ బాధ్యత తీసుకోవాలి. అలాగే జాతిలో, దళిత జాతిలో పుట్టినటువంటి ఎవరైతే ఆర్థికంగా ఉన్నతంగా ఉన్నటువంటి వారు, దళిత ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే అధికారులు కానీ లేకపోతే సామాజిక ఉద్యమకారులు కానీ ఉన్నారో వాళ్ళు కూడా ఈ దళిత యువతని క్రీడల వైపు మళ్లించాలి, క్రీడల వైపు వాళ్ళని వెళ్ళే విధంగా ప్రోత్సాహం అందించాలి, వాళ్ళకి వనరులు చేకూర్చాలి. సో ఆ బాధ్యత కూడా మీ మీద ఉంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎస్సీ సమాజంలో పుట్టినటువంటి ఉన్న ఉన్న పుట్టినటువంటి యువత అంతా కూడా కేవలము ఉద్యోగాలు లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు అనే కాకుండా క్రీడల ద్వారా కూడా అద్భుతంగా రాణించవచ్చు అని చెప్పి అటువైపు కూడా తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఆ కోణంలో వాళ్ళని ప్రోత్సహించగలిగితే కనుక సో దేశానికి కూడా అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఈ దళిత సమాజంలో ఉన్నటువంటి యువకులు కూడా తీసుకొస్తారు. సో ఆ కోణంలో తల్లిదండ్రులు, అలాగే దళిత సమాజంలో పుట్టినటువంటి సామాజిక ఉద్యమకారులు, ఆర్థికంగా చైతన్యంగా ఉన్నటువంటి అధికారులు, ఉద్యోగులు, అలాగే ప్రభుత్వాలు కూడా ఈ దళిత యువతని ప్రేరేపిస్తారని, ప్రోత్సాహం అందిస్తారని చెప్పి ఆశిస్తూ palwankar baloo గారి లాంటి మహానుభావుల యొక్క ప్రేరణతో మరింత మంది క్రీడ క్రికెట్ రంగంలో ఎస్సీ సమాజంలో ఉన్నటువంటి యువకులు వెళ్ళి అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రతిష్టలు గడిస్తారని, దేశానికి కూడా గర్వంగా నిలుస్తారని చెప్పి ఆశిస్తూ జై జీవన్.